Hi friends, good afternoon. Welcome back to our channel iSmart Gowthami. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గ్యాప్ వచ్చింది కొద్దిగా వీడియోలకి, కొంచెం పనుల వల్ల. ఇంతకీ వీడియో ఏంటంటే సమ్మర్ చలువ చేయడానికి హ్యాపీగా తినే సలాడ్ ఏమన్నా చూపించవచ్చు కదా గౌతమి అని చెప్పి నాకు కొన్ని రిక్వెస్ట్లు వచ్చాయి. చాలామంది నా నంబర్ తెలిసిన వాళ్ళు మెసేజ్లు పెడతా ఉంటారు, ఈ వీడియో చేయొచ్చు కదా గౌతమి, ఆ వీడియో చేయొచ్చు కదా అని. యాక్చువల్లీ సమ్మర్ కోసం హ్యాపీగా ఉండే ఒక సలాడ్ మన ఛానల్లో ఎప్పుడో లాంగ్ బ్యాక్ చూపించాను. అది చాలా చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు ఈ సమ్మర్లో డిన్నర్ కోసం. సో ఆ రెసిపీ వీడియో అయితే ఇప్పుడు నేను మీకు షేర్ చేయబోతున్నాను. దానికన్నా ముందు ఇదేంటంటే ఎండాకాలం, నేను అంటే ఎండాకాలం అనే కాదు, యూజువల్లీ నేను జనరల్గా ఫుడ్ తినేటప్పుడు రైస్ తినేటప్పుడు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటానంటే పెసరపప్పు కానీ శనగలు కానీ వేసుకుంటానని చాలాసార్లు చెప్పాను. ఒక్కొక్కసారి ఇలా రైస్ వండుకునేటప్పుడు కుక్కర్లో ఇవి ఏమంటారు బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఒక్కొక్కసారి శనగలు వేసుకుంటా, ఒక్కొక్కసారి రాజ్మా వేసుకుంటా, ఒక్కొక్కసారి పెసలు వేసుకుంటా, ఒక్కొక్కసారి ఇలాగ బీన్స్, క్యారెట్, బీట్రూట్, కొద్దిగా పెప్పర్ ఆ రైస్ ఫ్లేవర్ రావడం కోసం అవన్నీ వేసుకొని వండుకుంటే మనం చాలామంది ఏంటంటే రైస్ మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్లో ఉంటారనమాట డైట్ చేసేటప్పుడు. అబ్బా నాకు అన్నం తినాలనిపిస్తుంది అలా. అలాంటప్పుడు అన్నం మనం ఇలా వండుకుంటే లైక్ ఇలా half of the quantity rice తీసుకుని రిమైనింగ్ హాఫ్ ఏదైనా ప్రోటీన్ ఆర్ ఫైబర్ ఉన్న ఐటమ్ కనుక మనం వేసుకుని వండుకుంటే వండిన అన్నం కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. అట్ the same time మనం ఎక్కువ క్యాలరీస్ ఉన్నది తింటున్నాము అన్న ఫీలింగ్ ఉండదు అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో నేనైతే ఎక్కువ శాతం నా వరకు అంటే ఇంట్లో అందరూ తింటే ఓకే, ఒక్కొక్కసారి వాళ్ళు కొన్ని కొన్ని కూరలు వాటికి ఇష్టపడరు అనమాట. బట్ నేను ఎలా ఉన్నా సరే నాకు ఇలా అలవాటు అయిపోయింది, నేను ఇలానే తింటాను. నాకు మామూలుగా తినాలనిపించదు. ఏదో ఒకటి మిక్స్ కీన్వా, ఏదో రైస్లో కీన్వా అన్న హాఫ్ కలుపుకుంటా అనమాట. సో రవ్వ సమ్టైమ్స్ గోధుమ రవ్వ అట్లా మిక్స్ చేసుకుంటా. యాక్చువల్లీ గోధుమ రవ్వ కన్నా కూడా నేను ఎక్కువ ప్రోటీన్ ప్రిఫర్ చేస్తాను అనమాట. శనగలు కానీ, రాజ్మా కానీ, పెసలు కానీ అవి. సో ఇదైతే చూసారు కదా, వెజిటబుల్స్ వేసుకుని వండుకున్నాను చక్కగా నార్మల్ 3 విజిల్స్. దాంట్లో ఎండాకాలం ఎక్కువ శాతం నేను ఈ వారంలో 2 సార్లు లేదా 3 సార్లు కంపల్సరీ చేసేది ఏంటంటే ఇలా ఈ పెసరపప్పుతో కొబ్బరి పాలు వేసి కానీ పెసరపప్పుతో చారులాగా చేస్తాను అనమాట. చాలా చాలా చలువ, చాలా మంచిది అండ్ చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఈ రెసిపీ మన ఛానల్లో 2-3 రకాలుగా చూపించాను, ఒక్కటే కాదు 2-3 రకాలుగా చేయొచ్చు. ఆ రెసిపీ మన ఛానల్లో కూడా ఉంది. అండ్ ఇప్పుడైతే ఆ హై ప్రోటీన్ చాట్ ఎలా చేయాలనేది చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియో చేసేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ హై ప్రోటీన్ సలాడ్కి మనకి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ నానబెట్టిన పెసరపప్పు. నేను వచ్చేసి ఒక 50 గ్రామ్స్ అనుకోండి, నానబెట్టింది అంతకన్నా ఎక్కువ అయితే ఉండదు. ఒక చిన్న చిన్న గ్లాస్తో వేసుకున్నాను నేను. సో సుమారుగా వేసుకుంటాం. సో ఎందుకంటే పప్పు ఎక్కువ ఉండకూడదు, వెజిటబుల్స్ కూడా ఎక్కువ ఉండాలి, అందుకని చెప్పి అది ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నాను. అలాగే కొన్ని దానిమ్మ గింజలు, అలాగే కీరా విత్ స్కిన్ అయినా కట్ చేసుకోవచ్చు, వితౌట్, టొమాటో, నిమ్మకాయ, ఉల్లిపాయ, అలాగే క్యారెట్ సన్నగా కట్ చేసుకున్నది, అలాగే కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం అల్లం. కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ వెజిటబుల్స్ వచ్చేసి క్యాప్సికమ్, కార్న్, స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అది కూడా మీరు కావాలంటే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి కొంచెం గ్రేట్ చేసుకున్నాను అనమాట, I mean grind చేసుకున్నాను. అది మంచి టేస్ట్ యాడ్ చేస్తుంది. అట్ the same time మన హెయిర్కి, స్కిన్కి కూడా పచ్చి కొబ్బరి, కొబ్బరి ప్రోడక్ట్స్ అనేవి డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. మినరల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, సోడియం ఇలాంటివి. సో ఇప్పుడైతే ఆ పెసరపప్పుని బాగా వడకట్టుకుని ఒక పావు గంట వదిలేయండి. నీళ్లు ఉండకూడదు. నీళ్లు ఉన్నాయంటే మళ్ళీ మనం సాల్ట్ వేసినప్పుడు ఆ సాల్ట్ కరిగి ఈ నీరుతో కలిసి వాటరీ వాటరీగా ఉంటుంది సలాడ్. మనకి కొంచెం చూడటానికి బాగోదు, తినేటప్పుడు ఆ వాటరీ వాటరీగా ఉంటుంది. అందుకని కంపల్సరీ వడకట్టుకుని ఒక 20 నిమిషాలు వదిలేయండి. ఆ నీళ్ళన్నీ స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ఈ సలాడ్ కోసం చేసుకున్నవన్నీ ఒక గిన్నెలో వేసి మిక్స్ చేసుకోవడమే. ఇది వచ్చేసి మీరు డైరెక్ట్గా తినొచ్చు, లేదు అంటే కనుక కొంచెం చల్లగా తిన్నా కూడా బాగుంటుంది. లేదు వెంటనే తినలేము అనుకోండి, తినేటప్పుడు కలుపుకోండి, లేదంటే కలిపి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా మా ఆఫ్టర్నూన్ టైంలో కలిపి పెట్టుకుంటే ఈవినింగ్ తినేయొచ్చు. అంటే ఈవినింగ్ హడావిడిగా ఉంటుంది అనుకుంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు బాక్స్లో పెట్టుకెళ్ళిపోవచ్చు. లంచ్ టైంలో ఎక్కువ రైస్ క్వాంటిటీ ఎక్కువ ఓవర్గా తినకుండా ఇలాంటి సలాడ్స్ కూడా మనం ఒక కప్పు తీసుకుంటే మనకేంటంటే ఆ క్వాంటిటీ తగ్గుతుంది. At the same time healthy, high protein, fibre, C vitamin, minerals. ఇప్పుడు దానిమ్మకాయ అయినా, క్యారెట్ అయినా, టొమాటో అయినా, కీరా అయినా ఇవన్నీ వాటర్ ఎక్కువ ఉంటాయి. అట్ the same time ఆరోగ్యానికి మంచిది కదా. సో విడివిడిగా మనం పచ్చిగా తినాలి అంటే మనం తినం. సో వాటిని జనరల్గా తినాలి అంటే ఇలాంటి సలాడ్ ఫామ్లో తీసుకుంటేనే క్యారెట్ కానీ కూరల్లో తింటాం కాదనట్లేదు, బట్ రా వెజిటబుల్స్ కానీ రా ఫ్రూట్స్ కానీ కొన్ని కొన్ని రకాలు ఇంకా మంచిది. సో ఇలాంటి సలాడ్స్లో ఇంక్లూడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి మంచి టేస్ట్ ఉంటుంది. అట్ the same time అన్ని వెజిటబుల్స్ తిన్నట్టు అనిపిస్తుంది అండ్ పిల్లలు కూడా బాగా నచ్చుతుంది ఇది. సో ఇట్లా నేను చెప్పాను కదా ఆల్రెడీ, ప్రసాదంలో ఉండే పెసరపప్పుని నేను ఇలా వాడేస్తానని. ఇందులో మీరు కావాలంటే ఇంకా గుమ్మడికాయ తురుముకొని కలుపుకోవచ్చు, సొరకాయ తురుముకొని కలుపుకోవచ్చు, బీట్రూట్ తురుముకొని కలుపుకోవచ్చు.
నేనైతే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను, అది పింక్ సాల్ట్. అలాగే కొంచెం మిరియాల పొడి. జస్ట్ సీజనింగ్ చాలా సింపుల్ అబ్బా, మనం ఇంకేమీ ఎక్స్ట్రా డ్రెస్సింగ్ తయారు చేయాల్సిన పని లేదు. ఆలివ్ ఆయిల్ వేసి అందులో నిమ్మరసం పిండి, పెప్పర్ వేసి అంతా కూడా నేను చేయలేదు. జస్ట్ సాల్ట్, పెప్పర్ అండ్ కొంచెం లెమన్ జ్యూస్. లెమన్ జ్యూస్ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ఆప్షనల్ వచ్చేసేసి చాట్ మసాలా. నాకు పర్సనల్గా చాట్ మసాలా అన్నిట్లో నచ్చదు, కొన్ని కొన్నిట్లోనే నేను ఎంజాయ్ చేస్తాను. సో అన్నిట్లో చాట్ మసాలా వెయ్యను, ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్ కానీ ఆ పులుపుతనం కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో అన్నిటికీ నేను ప్రిఫర్ చేయను, కొన్ని కొన్నిటికి. సో నాకు ఇది సాల్ట్ అండ్ పెప్పర్తో ఇష్టం. అండ్ మెయిన్గా వచ్చి దీంట్లో ఈ కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, పచ్చి కొబ్బరి. సో మ్యాక్సిమం ఒక పావు చిప్ప, ఈ కప్ క్వాంటిటీకి పెద్ద కొబ్బరి చిప్ప అయితే ఒక పావు చిప్ప గ్రైండ్ చేసేసి వేసేసుకోండి. ఇంకొంచెం యాడ్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇది కూడా అంతే, కొబ్బరి మిల్క్ ఫామ్లో తీసుకున్నా, వాటర్ ఫామ్లో తీసుకున్నా, ఇలా తీసుకున్నా, ఏదైనా సరే చట్నీలాగా తీసుకున్నా కూడా వేయించకుండా పచ్చి కొబ్బరి, పచ్చి పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేసి తాలింపు కూడా వేసే పని లేదు. పచ్చి కొబ్బరి అండ్ పచ్చి పచ్చిమిరపకాయలు చట్నీలాగా చేసుకుని మనం చేసుకునే వెయిట్ లాస్ బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయి కదా, ఆయిల్తో కుక్ చేసే పని కూడా ఉండదు. బ్రేక్ఫాస్ట్లోకి చట్నీలాగా తీసుకున్నా ఏ రూపంలో అయినా సరే కొబ్బరి అనేది మన డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. కొబ్బరి ప్రోడక్ట్స్ కూరల్లో ఆయిల్ తాలింపు పెట్టుకున్న కొబ్బరి నూనెతో, ఎక్స్ట్రా వర్జిన్ కోకోనట్ ఆయిల్ చాలా బాగుంటుంది కూరలకి వాటికి. సో ఇట్లా మిక్స్ చేసేసుకొని హ్యాపీగా పైనుంచి కావాలంటే కొంచెం ఇంకొంచెం కొత్తిమీర, వేరుశనగ పప్పులు చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని స్కిన్ తీసేసిన వేరుశనగ పప్పులు వేసుకుని తింటే ఒక కప్పు ఎంత హెల్తీయో అట్ the same time ఎంత టేస్టీయో నేను చెప్పవసరం లేదు. మీరు డెఫినెట్గా ట్రై చేసేసేయండి వెంట వెంటనే.
And whatever the diet ఏదైనా సరే, ఎనీ సీజన్ అయినా సరే, నేను డైట్లో కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకునేవి ఏమైనా ఉన్నాయంటే స్మూతీస్. అవి ఫ్రూట్తో కానివ్వండి, లేదా వెజిటబుల్ are ఆకుకూర, ఎక్కువ శాతం పాలకూర, పైనాపిల్, పాలకూర పైనాపిల్, పాలకూర కీరా, ఈ రెండు వచ్చి బెస్ట్ కాంబినేషన్ అనమాట. బేబీ స్పినాచ్ కంపల్సరీ ఈ ఎండాకాలంలో ఈవినింగ్ వాకింగ్ చేసిన తర్వాత ఒక గ్లాస్ అయితే స్మూదీ ప్రిఫర్ చేస్తాను. సో ఈ రెసిపీస్ మీరు కూడా ట్రై చేయండి, ఆ ప్రోటీన్ సాలడ్. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, have a good day.